హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి hands కటింగ్. ఇంతకుముందు వీడియోలు చూసేసిండ్రా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. మీరైతే నేను థర్టీ సిక్స్ సైజును బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ డీటెయిల్గా చెప్పాను. ఏంటంటే థర్టీ సిక్స్ సైజు నాకు కామెంట్ చేసిండ్రు. కామెంట్ చేసిన వాళ్ళకి నేను మూడు వీడియో రూపంలో పెడుతున్నాను. ఒకటే వీడియో పెడితే లెంత్ ఎక్కువైపోతుంది. ప్లస్ మళ్ళీ కొంచెం చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ కూడా చెప్పాను. చాలామందికి మనకు తక్కువ క్లాత్తోనే ఎనభై సెంటీమీటర్లలోనే బ్లౌజ్ కట్ చేయాలని ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కస్టమర్స్ అలాగే ఇస్తారు. మనం కట్ చేయాలన్నప్పుడు కొంచెం ముందు భాగం అడ్జస్ట్ చేయాలి, వెనక భాగము అంటే అంతే ఉంటుంది, ముందు భాగంలో అతుకుబడేలాగా చూశాను అన్నట్టు మీరు వీడియో వెళ్ళి చూ చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఐన్స్ ఐన్స్ వేసుకునే విధానంలో కింది భాగము ఐన్స్ కిందికి ఉండే భాగం మనం రైట్ సైడ్ ఉంచుకునే విధంగా ఉంచుకొని దీన్ని ఫోల్డ్ చేసుకుందాం. ఇలా నాలుగు మడతలు చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని మనం ఒక లైన్ అయితే నీట్గా డ్రా చేసుకుందాం. ఇది కట్ చేద్దాము. ఇది పైపింగ్గా ఖర్చుగా పోతుంది కాబట్టి మనకు ఉల్టా తీసేస్తే బ్లౌజ్ ఉల్టా తీయాలన్నా కానీ ఖర్చుకు కావాలి కాబట్టి పెట్టేసినాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజు వాళ్ళు ఇచ్చిన బ్లౌజు మనకు లూజ్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉందో మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ వరకు బాగానే చేస్తాము. షేప్ గీసేటప్పుడు మాత్రం మనకి ఎంత కొలత బ్లౌజ్ ఉన్నా మనం దాని మాదిరిగా గీయలేమన్నట్టు, ఎందుకంటే షేప్ అనేది మనకు రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా భయపడుతుంటారు. ఒకసారేమో నాకు వెనకకు ముడతలు వచ్చినాయమ్మా, కొంతమంది ఏమో ముందుకు ముడతలు వచ్చినాయమ్మా అని అంటుంటారు కదా, వాళ్ళు భయపడుతుంటారు అన్నట్టు. వాళ్ళకి కొంచెం తెలియదు కదా, వాళ్ళు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కాబట్టి కొంచెం షేప్ గీయడం రాదన్నట్టు. అలా కాకుండా నేనైతే చిన్న ట్రిక్ తోటి చెప్తాను చూడండి, చాలా ఈజీ ట్రిక్. ఈ ట్రిక్ చూసిండ్రు అనుకోండి మీరు, మా చాలా ఈజీ ట్రిక్ కూడా వచ్చేసింది మాకు అని అంటారు. కానీ ఈ స్కేల్ మాత్రం ఉండాలి దానికి. ఈ స్కేల్ ద్వారా నేను ఈజీ ట్రిక్ అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఫస్ట్ మనం హైట్ పెట్టుకున్నాం, చుక్కలు పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఈ హైట్ లైన్ ఒకటి ఇలా మంచిగా లైన్ వేసుకోండి. ప్లస్ మళ్ళీ మనం కింద చంక డౌన్ కింద ఎంత వచ్చిందో అదొక లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇట్లాంటి స్కేల్ తీసుకొని ఈ పాయింట్కి ఈ పాయింట్కి ఇక్కడ ఒక లైన్ వేసేయండి. చాలా ఈజీ టిక్కు, మీరు అస్సలు మిస్ కాకుండా చూడండి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనకి టేప్ ఉంటుంది కదా, టేపును ఇలా పెట్టేసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేయండి. నేను చాలా వీడియోస్ పెట్టినాను. ఇలా టేపుని ఇలా డబుల్ పెట్టేసుకున్నా సరే మీరు అంకెలు చూసుకుంటా అంటే వచ్చిన పాయింట్కి వచ్చింది సెవెన్, సెవెన్ అంటే త్రీ అండ్ హాఫ్ వస్తుంది కదా, అలా త్రీ అండ్ హాఫ్కి ఇలా ఒక మార్క్ చేసుకోండి. చేసుకున్నాక ఈ త్రీ అండ్ హాఫ్ని మళ్ళీ హాఫ్ చేయండి, ఇలా హాఫ్ చేయండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ అంతే, ఇక్కడ మళ్ళీ ఆఫ్ చేయండి. ఇలా అంటే మనకి ఈ పాయింట్ ఈ పాయింట్ కాకుండా ఇక్కడ ఒక మూడు పాయింట్స్ వచ్చే విధంగా చూసుకోండి. ఫస్ట్ పాయింట్ అయిపోయిందా. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ భుజం వైపు ఉన్న ఫస్ట్ పాయింట్కి ఒక టూ పాయింట్స్, అంటే టూ పాయింట్స్ అంటే ఎందుకంటే ఈ వన్ దగ్గర నుంచి పైన టూ పాయింట్స్ అంటే ఇట్లా కొంచెం ఇక్కడ ఈ చంక పాయింట్ దగ్గరకు వచ్చే కింది పాయింట్కి ఈ టూ పాయింట్స్ ఇలా మార్క్ చేయండి. చూడండి ఈజీగా అర్థమైపోయిందా. ఫస్ట్ నుంచి మనం ఫస్ట్ వన్ ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోవాలి, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రేట్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేపు పెట్టేసుకొని ఇలా టేపు పెట్టేసుకొని ఈ టేపుకి మనము మిడిల్లో మార్క్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కు, మళ్ళీ మిడిల్ చేసి మళ్ళీ ఇక్కడ ఒక మార్కు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్లో మళ్ళీ ఒక మార్కు పెట్టేసుకొని ఇక్కడ పైన వైపు ఇది కన్ఫ్యూజ్ అవుతున్నారు నా దగ్గర వాళ్ళు నేర్చుకునే వాళ్ళు, ఈ షోల్డర్ పైన వచ్చేది పైకి పెట్టుకోవాలి, చంక దగ్గర వచ్చేది కిందికి పెట్టుకోవాలి. ఇక్కడ వరకు కరెక్ట్ అయిపోయింది కదా. ఈ మిడిల్ పాయింట్ మిడిల్ అనుకోవాలి మనము. మిడిల్ అనుకొని స్కేల్ తీసుకోవాలి. ఈ స్కేల్ తీసుకొని వాడడం కూడా టెక్నిక్ కావాలి మనకు. ఈ మిడిల్ పాయింట్ బేస్ చేసుకొని మిడిల్ పాయింట్ దగ్గర ఆగి కింది పాయింట్కి ఈ పాయింట్ కలుస్తుందో చూసుకోవాలి. కలవకపోతే స్కేల్ని ఇలా అనుకోవాలి, ఇలా ఇలా జరుపుకోవాలి. మనకి ఎక్కడ పాయింట్ దగ్గర కలుస్తుంది, ఇక్కడ స్కేల్ మీద కూడా ఇంచెస్ ఉంటాయి కదా, అవి తెలుసుకొని చూసుకోండి. నేను ఈ స్కేల్ మీద ప్రస్తుది కాబట్టి మనకి ఇంచెస్ ఇవ్వలేడు, ఈ మధ్యకాలంలో దాని మీద కూడా పాయింట్స్ ఇస్తున్నాడు. నెక్స్ట్ స్కేల్ ఇలా తిప్పి ఇగో ఇలా తిప్పండి, అంటే అవుట్ సైడ్ అన్నట్టు తిప్పి మళ్ళీ ఇలా పెట్టండి. మళ్ళీ ఇది ఇది కలుస్తుంది, ఇది కలుస్తుంది, ఇది కలుస్తలేదు అంటే స్కేల్ ఇలా జరుపుకోవాలి. ఇలా జరుపుకోవడం వల్ల మనకు కరెక్ట్ కలుస్తాయి. చూడండి మీకు క్లియర్గా అర్థమైపోయిందా. ఇలా రావడం వల్ల మనకు అస్సలు చేతికి ముడతలు అనేటివి రావు, చాలా బాగా వస్తుంది. మనం ఒక్క పాయింట్ గుర్తుంచుకోవాలి, టేపును పెట్టుకొని మిడిల్లో మనం ఫోల్డ్ చేసే విధానం, టేపు పెట్టి మనం మిడిల్ ఫోల్డ్ చేసే విధానం గుర్తుంచుకోవాలి. టేపు ద్వారానే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, షేప్ ఇప్పుడు మనం గట్టిగా డ్రా చేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో. మనం అసలు నార్మల్గా ఎంత బోటిక్ స్టైల్ మనం ఎంత ట్రైనింగ్ అయినా ఈ షేప్ కరెక్ట్గా రాదు, మనకి ఎక్కడో పొరపాటు అవుతుంటుంది. ఈ పొరపాటు కాకుండా మనకు చంకబట్టలు వాడకుండా కరెక్ట్గా నీట్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ కొంచెం పీస్ పడితే పైన క్లాత్ కాబట్టి వేసుకోకున్న ప్రాబ్లం ఏం కాదు.
మళ్ళీ ఒక చిన్న టిప్ చెప్తాను మీకు. లోతు పాయింట్ చాలామందికి ఇంతవరకు ఓకే చేస్తారు, కానీ బోటిక్లో తీసుకున్నట్టు లోతు వస్తుందా? రావట్లేదు. లోతు కూడా చెప్తాను, చిన్న ట్రిక్ లాగా లోతు చెప్తాను చూడండి. అస్సలు వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా పంపించండి. నెక్స్ట్ ఇది ఓపెన్ చేసుకొని మనం ఏదో ఇట్లా టూకాకి ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్ అని చెప్పేసి మనం మార్క్ చేసేసుకొని క్లోత్ కట్ చేసుకుంటాం. ఆ ట్రిక్ కాకుండా మనం మిడిల్లో మాత్రం ఎంత పెట్టుకోవాలి, ఈ మిడిల్ గుర్తుంచుకొని ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఈ పాయింట్ని మనం ఈ బేస్ వేసుకొని ఇగో ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మనకు ఒక వన్ ఇంచ్ ఉండే విధంగా కలుపుకోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయండి. చూడండి ఎంత బాగా వస్తుందో. మనకు లోతు షేపు మనమే మన దగ్గరే ఉండి మనం మిస్ అయినాం చూడండి, అదే అన్నట్టు ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం లోతు డ్రా చేసినామా, మనకు టూకాక మన నార్మల్గా అయితే బోటిక్లో చేసినట్టు రాదు. మనకు అసలు ఇంత బాగా డ్రా చేయాలన్నా కానీ మనం ఏదో కొంచెం అన్న మిస్టేక్ పోతుంది. ఆ మిస్టేక్ లేకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా కట్ చేసుకొని అప్పుడు దానికి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ ముందు భాగం పాయింట్ పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చింది. అసలు లోతు కట్ చేయడంలో కూడా మనకు టెక్నిక్స్ ఉంటాయండి. కానీ మనము బోటిక్ మోడల్లో కట్ చేసుకునేది నార్మల్గా మనకు వచ్చా లేదా అని అనుకుంటాం కదా. నేను చెప్పేది ఫాలో అయినరు అనుకొని వీడియోస్ కానీ కానీ స్టిచ్చింగ్ కానీ మీకు ఎంత బాగా క్లియర్గా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.